నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో meal maker masala కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చాలా చాలా ఈజీగా మీకు చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా త్వరగా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకొని బాగా మరిగించుకోండి. ఇలా మరుగుతున్న వాటర్లో మిల్ మేకర్ వేసి ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇలా రెండు నిమిషాలు ఉంచిన తర్వాత ఒక జల్లెడ లాంటిది తీసుకొని అందులో వడగట్టేసుకోండి. రుచిలో మటన్తో పోటీ పడే meal maker curry అన్నం, రోటి, బిర్యానీ ఎందులోకైనా చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా వడగట్టేసుకున్న తర్వాత కొన్ని చల్లటి నీళ్ళు పోసుకొని వాటర్ మొత్తం ఇలా ప్రెస్ చేసుకోండి. అంటే వాటర్ అనేది ఉండకూడదు, లేదంటే మీరు ఏదైనా చిన్న గరిటెతోటైనా ఇలా ప్రెస్ చేసుకోవచ్చండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో దాల్చిన చెక్క, ఒక మూడు ఇలాచీలు, ఒక మూడు నాలుగు లవంగాలు వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, ఒక ఐదారు కాజు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మెత్తగా పౌడర్లాగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒకటి పెద్ద సైజు టమాటా తీసుకొని ఇందులో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత హోల్ గరం మసాలా అంటే దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అవుతుండగానే ఒక రెండు మూడు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని లైట్గా అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుండగానే అందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసుకొని మరొకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకొని మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోండి. ఇలా కొద్దిగా ఉడుకుతుండగానే అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, మీ టేస్ట్ తగ్గట్టు కొద్దిగా సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికించుకోండి. కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోండి. తర్వాత మిల్ మేకర్ ఇందులో వేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడుకుతుండగానే అందులో కొన్ని అంటే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మరొక మూడు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా మూడు నిమిషాలు ఉడికిన తర్వాత చివరగా ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అంటే ఇది పచ్చి ధనియాల పొడి వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర యాడ్ చేసేసుకొని మనకు రోటీ అయినా లేదంటే రైస్, బగారా రైస్, జీరా రైస్, ఏ రైస్లోకైనా చాలా చాలా రుచిగా ఉంటుందండి. ముఖ్యంగా నాన్ వెజ్ తినని వారి కోసం ఈ పద్ధతిలో ఒకసారి చేసి పెట్టారనుకోండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.